BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలను సద్వినియోగం చేసుకోండి. రాష్ట్ర ముఖ్యమంత్రి లక్ష్యం ప్రతి ఇంటిలో ఒక వ్యాపారవేత్త తయారు చేయడం మీ దిశగా కృషి చేయండి. చిత్తూరు పార్లమెంట్ సభ్యులు చిత్తూరు జిల్లాలో పాడి ఉద్యాన రంగాలలో పెట్టుబడులు పెట్టడం ద్వారా ఎక్కువ మందికి ఉపాధి కల్పించవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో పాడి ఉద్యాన రంగాల్లో ఉన్న వారికి రుణాలు మంజూరుకు బ్యాంకర్లు కృషి చేయండి. జిల్లా కలెక్టర్ చిత్తూరు ఔత్సాహిక పారిశ్రామికవేత్త కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలను సద్వినియోగం చేసుకోండి. చిత్తూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు దగ్గుమళ్ళ ప్రసాదరావు. చిత్తూరు సంతపేట ఆర్ఆర్ గార్డెన్ నందు union bank M S M E mega out reach కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చిత్తూరు పార్లమెంట్ సభ్యులు, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మరియు యూనియన్ బ్యాంక్ ఎండి మరియు సీఈఓ మణి మైకిల్లు విచ్చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు పార్లమెంట్ సభ్యులు మాట్లాడుతూ చిత్తూరు జిల్లా అభివృద్ధిలో భాగంగా ఎంఎస్ఎంఈ అవుట్రీచ్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఇందులో కారకులైన ఎండి, సీఈఓ గారికి ధన్యవాదాలు తెలిపారు. ఇదివరకే జిల్లాలో ఎంఎస్ఎంఈ కింద సంబంధించిన అవగాహన కార్యక్రమం నిర్వహించామని, అందులో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎటువంటి పథకాలు ఉన్నాయో ప్రజలకు తెలిపి వాటికి పొందే విధంగా చర్యలు చేపట్టామని, జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల అవగాహన పెంచేందుకు ప్రతి మండలానికి ఒకరు చొప్పున ముప్పై ఒక్క మంది కోఆర్డినేటర్లు నియమించడం జరిగిందని తెలిపారు. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలో ఇరవై లక్షల జనాభా కలదని, తెలంగాణ, గుజరాత్, మహారాష్ట్రలో పోలిస్తే ప్రజల ఆదాయం తక్కువగా ఉన్నది, దీని పెంపుదలకు కృషి చేయాలన్నారు. జిల్లాలో పాడి పరిశ్రమ, ఉద్యాన శాఖల ద్వారా ఎక్కువ ఆదాయం లభిస్తుందని, ఈ రంగాల్లో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టి ఆదాయ వనరులుగా మార్చుకునేందుకు ఎక్కువ అవకాశాలు కలవని తెలిపారు. యూనియన్ బ్యాంక్ ఎండీ మరియు సీఈఓ మాట్లాడుతూ చిన్న, మధ్య తరహా వ్యాపారవేత్తలను ప్రోత్సహించేందుకు ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ క్యాంపెయిన్ ద్వారా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు రుణాలు మంజూరు ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిత్తూరు పార్లమెంట్ సభ్యులు మరియు జిల్లా కలెక్టర్ వారికి యూనియన్ బ్యాంక్ ఎండీ తన అధికారులు సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మెగా ఎంఎస్ఎంఈలో భాగంగా ముద్ర రుణాలు, లఖ్పతి దీదీ బ్యాంక్ లింకేజీ రుణాలు సంబంధిత మెగా చెక్కును చిత్తూరు పార్లమెంట్ సభ్యులు, జిల్లా కలెక్టర్ ఎండీ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో union bank general manager Bhaskar Rao, సంబంధిత అధికారులు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అది అవుట్ రీచ్ కాదు, అవేర్నెస్ ప్రోగ్రామ్ చేశారు. అఫ్కోర్స్ ఇట్లాంటిదే అవుట్ రీచ్ ఏంటంటే వీళ్ళు మేము చేస్తామంటున్నారు, మన వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, మీరు ఎట్లా వాడుకోవచ్చు అనే విషయం మీద బాగా మనకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. చాలామంది ఉపయోగించుకుంటామని అనుకున్నాము, ఉపయోగించుకున్నారు కూడా. అయితే దీనిలో మన డిస్ట్రిక్ట్లో రూరల్ ప్రాంతంలో నుంచి, విలేజ్లో కానీ గ్రామీణ మండల ప్రాంతంలో నుంచి ఈ ఎంఎస్ఎంఈ లోన్లు వాడుకోవడానికి ఇదంతా ఆన్లైన్ ప్రోగ్రామ్. అప్లోడ్ చేయడం కష్టం అవుతుంది అని మనకి ఎప్పుడైతే ఎక్స్ప్రెస్ చేశారో అదే టైంలో విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే థర్టీ వన్ కోఆర్డినేటర్స్ చేశారు ప్రతి మండలానికి ఒకళ్ళని, వీళ్ళకి అప్లై చేసుకున్న వాళ్ళకి హెల్ప్ చేయడం కోసం. సో thanks collector గారు. సో that అక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోలేకపోయినట్లయితే వీళ్ళు వెళ్ళి హెల్ప్ చేస్తారు. దానివల్ల ఇప్పటి వరకు మన దగ్గర రెండు మూడు డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నాయి. దీనిలో డిఐసి ప్రథమంగా పనిచేస్తుంది. అందరికీ డిఐసి తెలుసు కాబట్టి దానిలో వన్ థౌసండ్ అప్లికేషన్ ఫైల్ అయింది. తర్వాత కేవీఐఎస్ వాడు సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కేంద్రీయ వాళ్ళు చేస్తారు, ఎస్ఎంఎస్ మినిస్ట్రీ కింద వస్తుంది, వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఫైల్ అయినాయి. అయితే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ ఫైల్ అయినవి అన్నీ అప్లోడ్ చేశారు బ్యాంక్స్కి. మన లీడ్ బ్యాంక్ మేనేజర్ కూడా ఈరోజు వచ్చుంటే మనం ఆయన్ని చూడొచ్చు. ఎన్ని బ్యాంక్స్ ఉన్నాయో అన్నిటికీ అప్లోడ్ చేస్తే మెయిన్లీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి, ఇండియన్ బ్యాంక్కి, తర్వాత కొన్ని అదర్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్కి చేశారు. యూనియన్ బ్యాంక్కి ఎన్ని చేశారో మనకి తెలియట్లేదు. దీనిలో majority of the applications clear కాలేదు. ఒకటో చిన్న రీజనో పెద్ద రీజనో పెట్టి అవి క్లియర్ కావట్లేదు. సో ఇమాజిన్ నాలుగు వందలు ఫైల్ చేశారనుకోండి, ఒక యాభై అరవై క్లియర్ చేస్తున్నారు. మిగతా దాని అన్నిటికీ బేసిక్గా వీళ్ళు చెప్పేది ఏంటంటే సిబిల్ స్కోర్. ఈ సిబిల్ స్కోర్ అనేది ఇంకా మన క్రెడిట్ స్ట్రెంగ్త్ చూపిస్తుంది అనుకుంటా. దీన్ని పెద్ద లోన్లు, తర్వాత కార్ లోన్లు, హౌసింగ్ లోన్లు అర్బన్ ఏరియాలో చూడాల్సిన దాన్ని రూరల్ ఏరియాకి అప్లై చేస్తాం. Madam, the CIBIL application of CIBIL score parameter for the rural people is, I think it should be considered to be not applicable. Then only we will be able to take the loans. Otherwise, if we apply, say a person takes a loan for a small phone of five thousand rupees, ten thousand rupees, that also shows CIBIL. Then he will not be eligible to get the M S M E loan. So I request uh, you are the highest authority of the bank and the lead manager also, don't consider CIBIL score for the S M S E loans, M S M E loans in the rural area, not only in Chittoor, all over A P. See, my chief minister is proposing to have one entrepreneur from one house. ఇది దేనిలో బాగుందో దానిలో అభివృద్ధి చేసుకుందాం, బాగాలేదన్న వదిలేద్దాం. అట్లా చేసుకుంటూ కూడా ఇప్పుడే ఎండి గారు అడుగుతున్నారు, ఇక్కడ మిల్క్ యానిమల్స్ గురించి ఎట్లా ఉందంటే ఇంత ఉంది, ఇంకా పొటెన్షియల్ ఉంది. ఏ ఏరియాలో పోయి చూసుకున్నా కూడా మనం ప్రొఫెషనల్గా తీసుకుని డైరీస్ డెవలప్ చేసుకోవచ్చు. ఈ యానిమల్స్ ప్రతి ఇంటికి రెండు మూడు ఐదు తీసుకుంటే డైరీస్ ఉన్నాయంటే ఈ దేశంలో ఉన్న డైరీస్ అన్ని చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఉన్నాయి, ఇంక్లూడింగ్ అమూల్.
ఇన్ని ఉన్నప్పుడు వాడికి సప్లై చేయడానికి మనకి ట్యాకర్స్ ఉన్నారు, మనం ప్రొడ్యూస్ చేయటమే మన పని. కాబట్టి ఇవన్నీ ఆలోచించండి ఒకసారి. దీంతో పాటు స్కిల్ డెవలప్మెంట్, మనం చదువుకుంటాం, ఇంజనీరింగ్ అయినా కూడా మనకి పనిచేసే స్కిల్ ఉండదు. కానీ మనకు ఒక స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఉంది మనకి చిత్తూరులో. Apart from this central government కొన్ని స్కీమ్స్ ఇస్తుంది, స్కిల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్కి ఇచ్చి ప్రతి డిస్ట్రిక్ట్కి ఇంతమందిని చేయాలని. మన చిత్తూరు డిస్ట్రిక్ట్కి ఇవ్వని నేను ఎప్పుడే ఆల్రెడీ రిక్వెస్ట్ పెట్టి వచ్చాను. మా డిస్ట్రిక్ట్కి ఇంతమంది కావాలి, ఇన్ని మ్యాన్ డేస్ కావాలి, లేకపోతే ఇంతమందికి ట్రైన్ చేయాల్సి ఉంటుంది, ఇన్ని వేల మందికి. అది కానీ వచ్చే పని అయితే ఏదో ఏజెన్సీస్ పెట్టుకొని వీళ్ళందరినీ స్కిల్గా డెవలప్మెంట్ చేస్తే ఇవన్నీ వాడుకోవడానికి బాగుంటుంది.
చిత్తూరు జిల్లాలో బేసిక్లీ ఆల్మోస్ట్ సుమారుగా ఇరవై లక్షల జనాభా పాపులేషన్ ఉంది. మన పాపులేషన్ జనాభాతో ఎకానమీ కంపేర్ చేస్తే సుమారుగా నలభై వేల కోట్ల ఎకానమీ. నలభై వేల కోట్ల ఎకానమీలో ఒక్కొక్క పాపులేషన్ అంటే ఇన్కమ్ చూస్తే రెండు లక్షల వరకు ప్రతి సంవత్సరం మన ఇన్కమ్. ఇది మామూలు బేసిక్లీ ఫిగర్. ఇప్పుడు ఈ రెండు లక్షల ఇన్కమ్ పక్కన రాష్ట్రం తెలంగాణతో కంపేర్ చేస్తే అక్కడ ప్రతి జనాభా ఇన్కమ్ మూడు లక్షల. సో కనీసం ఒక లక్షల అంటే సుమారుగా ఇన్కమ్ పక్కన రాష్ట్రంతో కంపేర్ చేస్తే మన ఇన్కమ్ తక్కువ. మన ఇన్కమ్ గుజరాత్ కానీ మహారాష్ట్ర కానీ హర్యానాతో కంపేర్ చేస్తే అక్కడ మూడు లక్షల యాభై వేల వరకు ప్రతి జనాభా ఇన్కమ్. సో సుమారుగా ఒక లక్ష యాభై వేలు అక్కడ కంపేర్ చేస్తే ఆ రాష్ట్రంకు మన ఇన్కమ్ తక్కువ. సో ఒకటి ఖచ్చితంగా సిటిజన్స్ ఇన్కమ్ ఇంప్రూవ్ అవ్వాలి, ఇన్కమ్స్ పెరగాలి. ఇది ఎట్లా ఇంప్రూవ్ అవుతుంది, ఇది నేను సెకండ్ క్వశ్చన్ కింద వస్తాను. రెండోది, చిత్తూరు జిల్లాలో చూస్తే సపోజ్ వంద రూపాయలు ఒక ఇన్కమ్ ఉంటే వంద రూపాయల్లో పద పదహారు రూపాయలు డైరీ నుంచి వస్తుంది, మిల్క్ సెక్టర్ నుంచి వస్తుంది. పంతొమ్మిది శాతం ఇన్కమ్ హార్టికల్చర్ నుంచి వస్తుంది. సో సుమారుగా ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు శాతం ఇన్కమ్ హార్టికల్చర్ మరియు డైరీ నుంచి వస్తుంది. తర్వాత హోటల్, ట్రాన్స్పోర్ట్ అక్కడ నుంచి ఇంకొక పదిహేను శాతం. తర్వాత అందరికీ తెలుసు చిత్తూరు జిల్లాలో ప్రధానంగా కొన్ని వాటర్ సమస్య ఉన్నాయి, కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. So dairy, horticulture, trade, transportation, real estate, ఈ ఐదు ఆరు సెక్టర్స్ ఉన్నాయి. ఐదు ఆరు సెక్టర్స్లో మనం బిజినెస్ చేస్తే ఖచ్చితంగా ఇన్కమ్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ ఆరు సెక్టర్స్ చూస్తే యాభై రూపాయలు అంటే వంద రూపాయల ఇన్కంలో యాభై ఐదు రూపాయల ఇన్కమ్ ఈ ఆరు ఏడు సెక్టర్ నుంచి మనకి వస్తుంది.
సో స్టేట్ అడ్మినిస్ట్రేషన్ మరియు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఉద్దేశం ఒకటి, బ్యాంకర్స్ అంటే ఫస్ట్ అంటే క్రెడిట్ ఉంటేనే డెవలప్మెంట్ ఉంటుంది. బేసిక్లీ ఎవరు మనం చదివితే వాళ్ళు ఏం చెప్తారు, సపోజ్ మీకు వంద రూపాయల ఇన్కమ్ ఉంటే డెబ్బై నుంచి ఎనభై రూపాయల ఇన్కమ్ మీరు సేవ్ చేయాలి. డెబ్బై నుంచి ఎనభై డెబ్బై నుంచి ఎనభై రూపాయల ఇన్కమ్ లోన్స్ కానీ, బిజినెస్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఈఎంఐస్ దాంట్లో ఇన్వెస్ట్ చేయాలి. సో నేను బ్యాంకర్స్ ఇక్కడ చాలామంది బ్యాంకర్స్ ఉన్నారు, నేను బ్యాంకర్స్కి ఒకటి ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు రూరల్ సెక్టర్స్ ఇంకా మీరు రీచ్ అవ్వాలి. చాలామంది ఫార్మర్స్, చాలామంది డైరీ ఫార్మర్స్, హార్టికల్చర్ ఫార్మర్స్, వాళ్ళ దగ్గర బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి, బిజినెస్ పొటెన్షియల్ ఉంది, కానీ పేపర్ వర్క్, సిబిల్ స్కోర్, ఆ కొన్ని కొన్ని సమస్యతో వాళ్ళు లోన్ తీసుకోలేకపోతున్నారు. సో మన యాక్సెస్ అంటే లిమిట్ అయిపోతుంది. సో యాక్సెస్ పెంచితే, బ్యాంక్ బ్రాంచెస్ పెంచితే, అవేర్నెస్ కార్యక్రమం చేస్తే, స్టేక్ హోల్డర్స్కి రీచ్ అయితేనే క్రెడిట్ ఇంక్రీజ్ చేయగలుగుతాము. క్రెడిట్ ఇంక్రీజ్ చేయలేకపోతే ఇన్కమ్ పెంచ పెంచలేము. So that is one request, ma'am, I'm making all the bankers that they should open more and more to the rural masses. We have a very, very strong uh, dairy sector. In the entire, in the entire southern India, if you see, uh, we produce close to eighteen to twenty lakh, and all the major industry of uh, milk sectors we have. Uh, we have Amul, we have Mother Dairy, all the sectors are there, and this sector is going to increase only. So twenty lakh liter means if, if we multiply, almost one hundred crore rupees business is happening every month, ma'am. Almost twelve hundred crore rupees uh, business is there. And we have requested the lead bank manager and all the bankers also, they should reach out to more and more farmers and they should give them cow loan. So, అంటే నేనే ఎక్స్ప్లెయిన్ చేశాను, పన్నెండు వందల కోట్లు బేసిక్లీ ప్రతి సంవత్సరం రైతులు మిల్క్ సెక్టర్లో బిజినెస్ చేస్తున్నారు. సో బ్యాంకర్స్ కూడా రిక్వెస్ట్ ఏంటి, ఎప్పుడైనా మీ దగ్గర ఒక ఫార్మర్స్ వస్తే, ఎప్పుడైనా ఎస్హెచ్జి గ్రూప్ మీ దగ్గరికి వస్తే మీరు లోన్స్ ప్రమోట్ చేయాలి. మీరు బేసిక్లీ అవగాహన క్రియేట్ చేయాలి. క్రెడిట్ ఇస్తేనే, లోన్ తీసుకుంటేనే ఇన్కమ్ పెంచడం జరుగుతుంది. So that is the one sector which we wanted to say. Second, ఇప్పుడు లాస్ట్ ఒక నాలుగు ఐదు సంవత్సరం నుంచి చూస్తే మ్యాంగో, హార్టికల్చర్ మరియు వెజిటేబుల్స్, కూరగాయలు, ఈ మూడు సెక్టర్స్లో కూడా బేసిక్లీ చాలా పొటెన్షియల్ ఉంది చిత్తూరు జిల్లాలో. అండ్ వచ్చే నాలుగు ఐదు సంవత్సరం ట్రెండ్ కూడా చూస్తే చాలామంది రైతులు అగ్రికల్చర్ నుంచి హార్టికల్చర్కి వెళ్తారు. ఖచ్చితంగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఎక్కువగా వస్తాయి.
ఖచ్చితంగా ప్యాకేజింగ్ కానీ క్వాలిటేటివ్ అవేర్నెస్ కూడా బేసిక్లీ కన్జ్యూమర్కి వస్తున్నాయి. సో బిజినెస్ కూడా ఆటోమేటిక్ చేంజ్ అవుతాయి. సో నేను బ్యాంకర్స్కి, మిగతా స్టేక్ హోల్డర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఈ సెక్టర్ కూడా టచ్ చేయాలి. ఎప్పుడైనా రైతులు మీ దగ్గరికి వస్తే ప్యాక్ హౌసెస్ కానీ, కోల్డ్ స్టోరేజెస్ కానీ, మషీనరీ కానీ మీరు ఖచ్చితంగా P M G P as well as Mudra loan, Stand Up India loan converge చేసి, ఎస్హెచ్జి లోన్ కన్వర్జ్ చేసి, స్త్రీ నిధి స్కీమ్ కన్వర్జ్ చేసి మీరు లోన్ ఇప్పిస్తే రెండు లక్షల, మూడు లక్షల, ఐదు లక్షల, పది లక్షల ఎంఎస్ఎంఈ సెక్టర్ ముందుకు వెళ్తారు.
నమస్కారాలు. వేదికపై ఉన్న హానరబుల్ ఎంపీ శ్రీ డి ప్రసాదరావు గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ శ్రీ సుమిత్ కుమార్ గారు, my general manager Bhaskar Rao గారు మరియు నా బ్యాంక్ కస్టమర్స్కు, ఇక్కడ ఉన్న నారీ మనులు అందరికీ మరియు నా ప్రియమైన ఆంటర్ప్రీనర్స్, మీ అందరికీ నా హృదయపూర్వ శుభాశయములు. నాకు తెలుగు రాదు. ఈరోజు తెలుగులో మాట్లాడి ట్రై చేస్తున్నాను. దేశంలోని జాతీయ బ్యాంకులలో ఫిఫ్త్ ప్లేస్లో యూనియన్ బ్యాంక్. ఈరోజు మన చిత్తూరులో చిన్న మరియు మధ్య తరహా వ్యాపారుల కోసం రుణమేళాను ఎంపీ గారు మరియు కలెక్టర్ గారి ప్రెజెన్స్లో కండక్ట్ చేస్తున్నాను. ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈలు మన ఇండియన్ ఎకానమీలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మరియు one third of country's G D P and fifty percent of export business ఎంఎస్ఎంఈల ద్వారా వస్తుంది. అలానే ఆల్మోస్ట్ ఇప్పత్ కోటి మందికి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కల్పిస్తుంది. మీ union bank of India nineteen నైన్టీన్లో ముంబైలో స్టార్ట్ అయింది మరియు హెడ్ ఆఫీస్ని శ్రీ మహాత్మా గాంధీ గారు ఇనాగ్రేట్ చేశారు. ఎంఎస్ఎంఈ రంగం డెవలప్మెంట్ కోసం యూనియన్ బ్యాంక్ ఎల్లప్పుడూ ఎంఎస్ఎంఈలకు ఇంపార్టెన్స్ ఇస్తుంది మరియు వారికి అవసరమైన ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. అందుకోసమే దేశం వ్యాప్తంగా అన్ని పొటెన్షియల్ ఏరియాస్ మరియు ఇండస్ట్రియల్ ప్లేసెస్లో మార్చ్ థర్టీ థర్డ్ నుంచి సెవెంత్ వరకు mega M S M E outreach program conduct చేస్తున్నాము. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎంఎస్ఎంఈలు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ని అర్థం చేసుకొని సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్తో పాటుగా రకరకాల స్కీమ్ను డిజైన్ చేసింది. ఈ స్కీమ్స్ మీ ఆర్థిక అవసరాలను ఫుల్ఫిల్ ఫుల్ఫిల్ చేస్తాయి.
మన చిత్తూరు జిల్లాలో ఉన్న food processing industries, granite cutting, polishing units, poultry units, different business కు సపోర్ట్ చేయడానికి ఈ రోజు ఎంపీ గారు, కలెక్టర్ గారి ప్రెజెన్స్ లో ఇంత భారీ ఎత్తున ఈ సభ కండక్ట్ చేస్తున్నాము. ఈ ఆధారాలు యూటిలైజ్ చేసుకుని, that is my request to all of you, that you should utilize this facility that Union Bank is giving today. Chief Minister Chandrababu Naidu గారి గారి dream, one house one entrepreneur, ఆ డ్రీమ్ ను ఫుల్ఫిల్ చేయడానికి Union Bank of India support చేస్తుంది. ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ చేయడానికి వచ్చిన హానరబుల్ ఎంపీ గారికి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి మరియు అందరికీ మా thanks and I'm grateful. జై హింద్, జై ఆంధ్ర.
Check hand over sir. Please come to earlier to dais. లీడర్లను త్వరగా వేదిక పైకి వచ్చి చెక్స్ కలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నాము. Galaxy Construction eight beneficiaries, eighty six lakhs and Chittoor cluster.
పేరున ఒక్కొక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ,